హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రెస్టారెంట్ స్టైల్ తందూరి మర్గ్ రెసిపీ చూసేద్దామా? ఈ విధంగా చేసి పెడితే పిల్లలు ఇంకా రెస్టారెంట్కి వెళ్లకుండా ఇంట్లోనే చేసి పెట్టమంటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఇంకా రెస్టారెంట్ రుచులు ఇంట్లోనే. చూసారా, చాలా బాగుంటుంది ఇది. పైకి క్రిస్పీగా, లోపల జ్యూసీగా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ముక్క సాఫ్ట్గా పట్టుకుంటే ఊడిపోయేలా అంత బాగుంటుంది. ఈ రెసిపీ చూసేద్దామా? ముందు బౌల్ తీసుకుని ఇలా చికెన్ లెగ్ పీసెస్ అన్నీ ఘాట్లు పెట్టుకోవాలి. ఇందులో కొంచెం నిమ్మరసం, కొంచెం క్రీము, కొంచెం పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి paste, red chilli paste, green chilli paste, తర్వాత రెడ్ చిల్లీ పేస్టు, ఈ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, బ్లాక్ పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసుకుని, కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ వేసుకుని రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటా ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. దీంట్లో పైన ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఈ మిశ్రమాన్ని ఒక అరగంట సేపు బాగా మ్యారినేట్ చేసుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని బటర్ వేసుకుని ఈ పీసెస్ అన్నీ ఒక్కొక్కటి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటా స్టవ్ స్లోగా పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఇంకొక పది నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా వాటర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు అటు ఇటు కలుపుకుంటూ వాటర్ ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇలాంటి చికెన్ గ్రిల్ తీసుకుని ఈ గ్రిల్ మీద ముక్క ఈ పీసెస్ అన్నీ పెట్టుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కాల్చుకోవాలి. తర్వాత ఈ స్టాండ్ ఈ ముక్కలన్నిటి మీద పైన బటర్ వేసుకుని కొంచెం క్రీమ్ వేసుకుని కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. దీంట్లో స్మోకీ ఫ్లేవర్ కోసం ఒక గిన్నెలో బొగ్గు తీసుకుని ఇలాగా బటర్ వేసుకుని కాల్చు స్మోక్ పెట్టుకోవాలి. అంతే, ఈ తందూరి మర్గ్ రెడీ. చాలా టేస్టీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మనం ఈ విధంగా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.